అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. ఈసారి దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను ఎవరికి ప్రకటిస్తున్నారు అన్న అంశం మీద ఆసక్తికర చర్చ మొదలైంది. ఎప్పట్లానే పలువురు రాజకీయ ప్రముఖులకు భారతరత్న ఇవ్వాలన్న డిమాండ్ బలంగా వినిపిస్తుంది. మరికొందరు ప్రముఖుల పేర్లు కూడా భారతరత్న రేసులో ఉన్నట్లుగా ప్రచారం అయితే ఉంది. రిపబ్లిక్ డే వేళ త్వరలోనే భారతరత్న పురస్కారాలని కేంద్ర ప్రభుత్వం ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇక భారతరత్న పురస్కారం రేసులో ఉన్న ప్రముఖులను పరిశీలిస్తే భారతరత్న పురస్కార రేసులో దివంగత పారిశ్రామికవేత్త ratan tata, దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ముందున్నట్లుగా ఢిల్లీ వర్గాల సమాచారం అయితే ఉంది. అయితే గత ఏడాది అక్టోబర్ మాసంలో ratan tata కన్నుమూశారు. ముందు నుంచే ఆయనకు భారతరత్న ఇవ్వాలన్న డిమాండ్ అయితే ఉంది. మరణాంతరం ఈ డిమాండ్ మరింత బలపడిపోయింది. ఇక రతన్ టాటాకు భారతరత్న ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేస్తూ మహారాష్ట్ర కేబినెట్ తీర్మానం కూడా చేసింది. ఇక మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గతేడాది డిసెంబర్ 26న కన్నుమూశారు. ఆయన కూడా భారతరత్న ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీతో పాటు కొందరు ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు కూడా కోరుతున్నాయి. మన్మోహన్ సింగ్ కు ఢిల్లీలో స్మృతి స్థల్ నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. దీంతో పాటు మన్మోహన్ సింగ్ కు భారతరత్న ఇస్తే ఆశ్చర్యపోనక్కర్లేదనేది ఢిల్లీ వర్గాల సమాచారం. అయితే కాంగ్రెస్ తో పాటుగా సుదీర్ఘ అనుబంధం కలిగిన మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీకి 2019లో భారతరత్న ఇచ్చిన మోదీ సర్కార్ 2024లో కూడా మాజీ ప్రధాని పివి నరసింహారావుకు ఈ అత్యున్నత పురస్కారాన్ని ప్రకటించడం విశేషం. కాగా టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావుకు భారతరత్న ఇవ్వాలని టీడీపీ బలంగా కోరుకుంటుంది. అయితే ఎన్టీఆర్ కు భారతరత్న వస్తుందని ఇటీవల ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ కీలకంగా మారిపోయింది. అయితే ఎన్టీఆర్ కు భారతరత్న ఇచ్చేందుకు టీడీపీ నేతలు ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎన్టీఆర్ కు భారతరత్న ఇవ్వాలని టీడీపీ నేతలు ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే దళిత ఐకాన్ బీఎస్పీ వ్యవస్థాపకుడు కాన్షీరామ్ కు కూడా భారతరత్న ఇవ్వాలని డిమాండ్ కూడా ఎప్పటి నుంచో ఉంది. గతంలో చాలాసార్లు బీఎస్పీ అధినేత్రి యూపీ మాజీ సీఎం మాయావతి కూడా ఈ డిమాండ్ ను కేంద్రం ముందుంచింది. అలాగే సమాజ్వాదీ పార్టీ వ్యవస్థాపకుడు ములాయం సింగ్ యాదవ్, వీర్ సావర్కర్, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, బీహార్ తొలి సీఎం శ్రీకృష్ణ సింగ్, బిపి మండల్, ఒడిషా మాజీ సీఎం బీజు పట్నాయక్ తదితరులు కూడా భారతరత్న రేస్లో ఉన్నారు. అయితే ఈసారి 3 లేదా 4గురికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. రిపబ్లిక్ డేకి ముందు లేదా ఆ తర్వాత దీనికి సంబంధించిన ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఇక ఢిల్లీ అసెంబ్లీకి ఫిబ్రవరి 5న ఎన్నికలు ఉండడంతో ఆ తర్వాత భారతరత్న పురస్కారాలను ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. కాగా గతేడాది 5గురు ప్రముఖులకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్, బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ, మాజీ ప్రధానులు పివి నరసింహారావు, చౌదరి చరణ్ సింగ్, వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్లకు భారతరత్న ప్రకటించారు. తొలిసారిగా ఒక సంవత్సరంలో ఎక్కువ మందికి భారతరత్న ప్రకటించడం అసలు విశేషం. గతంలో 1999లో నలుగురికి భారతరత్న ప్రదానం చేయడమే ఇప్పటి వరకు గరిష్టంగా ఉంది. ఆ తర్వాత 1954 నుంచి ఇప్పటి వరకు భారతరత్న పురస్కారం జాబితాలో చోటు దక్కించుకున్న వారి సంఖ్య సుమారు 53కు చేరిపోయింది. ఈ ఏడాది భారతరత్న అవార్డు రేసులో ముందుకెళ్లేదెవరు, దక్కించుకునేదెవరో కామెంట్ చేయండి.